Hello, welcome back to season 1 episode 2.
2. <chuckles> Yeah, now we are discussing about life, UK life.
Yes.
Hi Rahul.
Hi.
నీ నుంచి కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం.
Okay.
UK వచ్చిన తర్వాత చాలామంది different different life style lead చేస్తూ ఉంటారు. మీకు జరిగిన ఎక్స్పీరియన్సెస్ అంటే UK లైఫ్లో ఎనీ స్ట్రగుల్స్, అడ్వైసెస్ ఏమైనా ఉన్నాయా అని తెలుసు.
Okay. Yeah! అసలు మెయిన్ యూకే లైఫ్ మనం ఇండియాలో ఉన్నప్పుడు మనం ఒక లైఫ్ అనుకున్నాం అది.
ఓకే. అవును.
యూకేకి వచ్చిన తర్వాత ఎంటైర్ ఉల్టా పుల్టా.
<chuckles>
అసలు మెయిన్ అదంతా డిఫరెంట్ లైఫ్ లిల్లీ. అసలు మనం కోరుకునే లైఫ్ దొరుకుతుంది, కాకపోతే మన మైండ్ సెట్ ప్రిపేర్ అవ్వాలి దానికి.
ఓకే.
ఫస్ట్ అసలు మనం ఎలాంటి జోన్లోకి ఎంటర్ అవుతున్నాం అనేది. ఇక్కడ ఏంటంటే లార్జెస్ట్ డెమోక్రటిక్ అనమాట, వరల్డ్స్ లార్జెస్ట్ డెమోక్రటిక్. అసలు ఇక్కడ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ కానీ, ఫ్రీడమ్ ఆఫ్ అసలు ఏది చేయాలన్నా కానీ ఫ్రీడమ్, ఫ్రీడమ్, ఓవర్ ఫ్రీడమ్ ఉంది ఇక్కడ. అంతకుముందు నేను సింగపూర్లో ఉన్నాను, అక్కడ సెక్యూర్డ్ లైఫ్ ఉంటుంది.
ఓకే. అవును. అవును.
ఇక్కడ వచ్చేసి ఫ్రీడమ్ లైఫ్ ఉంటుంది. అసలు స్టార్టింగ్ మనం ఎయిర్పోర్ట్లో దిగిన దగ్గర నుంచి జాబ్కి వచ్చేదాకా కొత్త కొత్త పీపుల్ని చూస్తున్నాం, వాళ్ళ వేషాలు చూస్తూ ఉంటాం రోడ్ల మీద, కార్ల మీద.
<giggles>
ఇదంతా అంతా డిఫరెంట్ లైఫ్ ఉంటుంది ఇక్కడ. ప్లస్ అందులో మనం వచ్చి అకామిడేషన్ తీసుకొని, ప్లస్ ఇల్లు వెతుక్కునే దగ్గర నుంచి ఇంట్లోకి వచ్చేదాకా చాలా స్ట్రగుల్స్ ఉంటాయి. మనము మన లైఫ్ ఒకలాగా ఉంటుంది, ఒక ఇల్లు దొరకాలంటే మన దగ్గర లైఫ్ ఒకలాగా ఉంటుంది, ప్రాసెస్ ఇల్లు వెతికే ప్రాసెస్ ఒకలాగా ఉంటుంది, ఇక్కడ ప్రాసెస్ ఒకలాగా ఉంటుంది. నేను మాత్రం చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను ఇల్లు వెతకడానికి.
అవును. మేము ఇండియాలో ఉన్నప్పుడు నువ్వు చెప్తూనే ఉన్నావు, ప్రతి ఇంటికి వెళ్ళడం, మళ్ళీ వాళ్ళ అగ్రిమెంట్, వైఫ్ వర్కింగ్, అట్లా ఇలాంటి చాలా స్ట్రగుల్స్.
అవును. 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 ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు దాని
ఇక్కడ ఏంటంటే ఫ్రీడమ్ కదా ఫస్ట్. అలా ఎందుకంటే ఇక్కడ వర్కింగ్ వాడి శాలరీని చూసి, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇల్లు తీసుకుంటున్నాను అనుకోండి, నా శాలరీ, నా ఇన్కమ్ ఎలా ఉంది, నా క్రెడిట్ ఎలా ఉంది, ప్లస్ నా ఎంప్లాయ్మెంట్ హిస్టరీ చూస్తారు.
అవును.
ప్లస్ నా శాలరీతో పాటు నేను సింగిల్ బెడ్రూమ్ తీసుకుంటున్నానా, డబుల్ బెడ్రూమ్ తీసుకుంటున్నానా, ఇది కూడా చూసుకోవాలి. సింగిల్ బెడ్రూమ్ తీసుకుంటే నా ఒక్కడి శాలరీ చూస్తారు, నా ఒక్కడి శాలరీతో పాటు నా ఇన్కమ్ ఎంత ఉంది అది కూడా చూస్తారు.
ఓకే.
ప్లస్ డబుల్ బెడ్రూమ్ చూస్తే నా ఇన్కమ్కి డబుల్ బెడ్రూమ్కి మ్యాచ్ అవుతుందా లేదో చూస్తారు. ఇన్ కేస్ నా ఇన్కమ్ డబుల్ బెడ్రూమ్కి మ్యాచ్ అవ్వకపోతే అప్పుడు కపుల్, నా వైఫ్ వర్క్ చేస్తుందా లేదా అని కూడా చూస్తున్నారు ఇక్కడ.
అవును.
అప్పుడు అడుగుతూ ఉన్నారు, మీ వైఫ్ వర్కింగా, మీ వైఫ్ వర్కింగ్ అయితేనే మేము ఇల్లు ఇవ్వగలమని.
అవును.
అలా ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి ఇక్కడ ఇల్లు ఎతకటంలో. ప్లస్ నేను అప్కమింగ్ నర్సెస్కి నేను అడ్వైస్ చేసేది ఏంటంటే, ఫస్ట్ ఒక మంచి ఫ్రెండ్‌ని ఎత్తుక్కోండి. ఆ ఫ్రెండ్ ద్వారా ఇలా అప్రోచ్ అయ్యి, ఇలా ఇద్దరు కలిసి ఇల్లు తీసుకోవడం the best solution అని నేను అనుకుంటాను పర్సనల్‌గా.
హ్మ్. ఓకే.
అది మెయిన్ ఇల్లు ఎతకటంలో ప్రాసెస్ చాలా ఇక్కడ బాగాలేదసల. ఎందుకు అంటే ఇప్పుడు నేనున్నాను. నాకు ఓనర్ ఇల్లు ఇచ్చాడు.
హ్మ్.
Direct contact with the owner. ఆ ఓనర్ ద్వారా నేనెళ్ళి వాడు నాకు ఓనర్ ఇల్లు ఇస్తే, ఫర్ ఎగ్జాంపుల్ నేను 1 మంత్ కడతాను, 2 మంత్స్ కడతాను, 3 మంత్స్ కడతాను అలా. ఫోర్త్ మంత్ నా దగ్గర డబ్బులు ఉంటాయో లేదో తెలీదు. అప్పుడు నేను ఓనర్ అంటాను. నేను కట్టలేను, నా దగ్గర డబ్బులు లేవు అంటాను. లేకపోతే రెంట్ టైంకి పే చేయలేను. అప్పుడు ఓనర్ వచ్చి నన్ను నువ్వు రూమ్ నుంచి బయటికి వెళ్ళిపో, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో అని నాకు ఇమీడియట్గా నన్ను మన ఇండియాలో లాగా అవన్నీ బయట వేసేయడం, ఇవన్నీ బయట వేసేయడం, నలుగురు ముందు గోల చేయటం అవేమీ ఉండదు అనమాట.
అలాంటిది. ఓకే.
వాడేం చేయలేడు అనమాట.
ఆ!
జస్ట్ లీగల్గా వెళ్ళాలి, నోటీస్ సర్వ్ చేయాలి, అదంతా పెద్ద తతంగం అప్పుడు అనమాట.
హ్మ్.
అందుకే వీళ్ళు ఏం చేస్తారు, ఏజెంట్స్కి ఇచ్చేస్తారు ఇక్కడ. ఇమాజిన్ అని, రాల్స్టన్స్ అని, వారెన్ ఆంథోనీ అని ఇలా ఉంటారనమాట. ఏజెంట్లకి ఇచ్చేస్తారు. వాళ్ళు
అంటే మనం డైరెక్ట్‌గా బిల్స్ అయన్నీ వాళ్ళ ఓకే.
బిల్స్ అన్నీ వాళ్ళకే కట్టాలి మనం.
ఆ!
ఇప్పుడు మనం కడుతున్నట్టు ఇంటి రెంట్ ఓన్లీ, ఇంటి రెంట్ ఓన్లీ, ఏం సంబంధం ఉండదు.
ఇప్పుడు ఓనర్‌కి మనకి ఏం సంబంధం ఉండదు. ఆ!
ఓనర్ అసలు ఒక రూపాయి అడగడు మనల్ని. ఓనర్ ఇప్పుడు మనం ఇల్లు తీసేసుకున్న తర్వాత ఓనర్కి ఏమన్నా ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న కంప్లైంట్స్ ఉంటే మనం ఇప్పుడు ఓనర్తో లైజ్ అవుతాం, మనం మాట్లాడాలి.
మాట్లాడాలి.
ఈ రెంట్ మాత్రం పే చేయాల్సింది వాళ్ళకే. వాళ్ళకి వాడికి రెంట్ కడుతున్నాం కదా, వాడు ఎందుకు మాట్లాడు అని నేను మన ఇంట్లో చిన్న కంప్లైంట్ ఇచ్చినప్పుడు వాళ్ళని అడిగితే, the property is under you and your landlord, you can speak directly to him if you have any certain sort of problems అన్నాడు.
ఓకే.
ఇదేంద్రా నీ అమ్మ రెంట్ నీకు కదా కట్టేది, నువ్వు ఇన్వాల్వ్ అవ్వకుండా అంటే లేదు లేదు అంటున్నాడు.
<chuckles> హ్మ్.
అదొకటి బాగాలేదు, అస్సలు బాగాలేదు ఇక్కడ. ఇంటి housing pattern system in the UK is worst thing అనమాట నేను చెప్పగలనది.
అదే.
అది అంటే ఇది కొన్ని కొన్నిసార్లు వాళ్ళ సేఫ్ సైడ్ కూడా చూసుకుంటారు. ఇప్పుడు నాకంటూ ఇల్లుండి నేను ఒకటికి రెంట్ ఇచ్చేసి వాడు నాకు రెంట్ పే చేయకపోతే ఇందులో అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ ఉంది.
Disadvantage.
అది మెయిన్ యూకే లైఫ్లో ఏంటంటే లైఫ్లో housing is a main disadvantage. ఒక మంచి హౌసింగ్ దొరికితే ఎంటైర్ లైఫ్ బాగుంటుంది ఇక్కడ.
Well and good.
Well and good really.
<chuckles> హ్మ్.
అది యూకే లైఫ్ గురించి.
నెక్స్ట్ ఇప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గ్రోసరీస్ అవి తీసుకుందాం.
In housing.
<smacks lips> అంటే యాస్ ఎ ఫ్యామిలీగా ఇవన్నీ మనం తీసుకోవాల్సినవి కదా!
గ్రాసరీస్ ఓకే, అవును ఎగ్జాక్ట్లీ.
ఇండియాతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఎక్స్‌పెన్సివ్.
ఇండియాతో కంపేర్ చేసుకుంటే ఇక్కడ ఎక్స్పెన్సివ్, బట్ ఇండియన్ గ్రాసరీస్ కూడా మనకు దొరుకుతాయి మ్యాక్సిమం.
కదా! అవైలబుల్.
ఎందుకంటే most of the Asians living groups ఉంటాయి యూకే మొత్తం, all over the UK.
అవును. <chuckles>
We scat like water under the mat.
<chuckles>
అలా మనం వ్యాపించి ఉన్నాం. ఎక్కడికి వెళ్ళినా మన గ్రాసరీస్ దొరుకుతాయి, మన పల్లీలు దొరుకుతాయి, మన చట్నీలు దొరుకుతాయి.
<chuckles> అవును.
అండ్ కాకపోతే నేను ఇక్కడ చూసింది ఏంటంటే, నేను ఇప్పుడు మనం ఉండే లండన్ నియర్ బై ఏరియాలో మనకి నాకు గోంగూర ఎక్కడ కనపడలా, మెంతికూర ఎక్కడ కనపడలా.
కానీ
అపార్ట్ ఫ్రమ్ that మిగతా అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
ఓన్లీ మనం ఉండే ప్లేసే ఎక్స్‌పెన్సివ్ కదా!
ఎక్స్‌పెన్సివ్, అవును. అవును.
హౌసెస్‌కి అట్లా వేరే వేరే చోట్ల వేరే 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 వేరే.
అక్కడ చాలా తక్కువ. అక్కడ చాలా తక్కువ.
అదే.
When come to groceries ఫుల్‌గా చెప్పాలంటే అన్నీ దొరుకుతాయి అసలు. ఆ గ్రోసరీస్‌తో ఇబ్బంది పడాల్సిన పనే లేదు యూకేలో. You can have whatever you need in time అది. కాకపోతే లిటిల్ బిట్ ఎక్స్‌పెన్సివ్. బట్ మనం ఎప్పుడు ఇండియన్ మనీలో దాన్ని మనం కంపేర్ చేసుకుంటే అది ఎక్స్‌పెన్సివ్ అవుతది.
కంపేర్ చేసుకోకుండా. అదే. నెక్స్ట్ ఫ్యూచర్‌లో ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా?
అది.
ఇల్లు తీసుకోవడం అలాంటివి?
ఇల్లు తీసుకుని
ఇక్కడే తీసుకోవాలా? లేకపోతే వేరే ప్లేస్‌లో ఏమన్నా ఎక్కడన్నా?
ఏంటంటే నేను నా బెస్ట్ సజెషన్ ఎవరికన్నా ఫ్యూచర్‌లో మనం గాని, వేరే వాళ్ళు గాని ఇల్లు తీసుకోవాలనుకుంటే like high cost of area. ఇప్పుడు మనం ఉండేది high cost of area ఇది.
high cost, అవును.
ఈ హై కాస్ట్ ఆఫ్ ఏరియాలో ఇల్లు తీసుకోకుండా పల్లెటూర్ల సైడ్, కౌంటీ సైడ్ వెళ్తే అక్కడ ఇప్పుడు ఆదిత్య ఉన్నాడు.
అవునవును.
నాటింగంలో ఉన్నాడు. డబుల్ బెడ్‌రూమ్ ఇల్లు చాలా తక్కువ వాళ్ళకి. అంటే ఆ ఏరియా సైడ్ వెళ్తే ఇప్పుడు గ్లాస్టర్ ఉంది. నాటింగం అంటే ఇవి మనకు తెలిసినవి.
అవును.
గ్లాస్టర్, నాటింగమ్ ఇలా చిన్న చిన్న ఉంటాయి. ఆ ఏరియాలో మనకి జాబ్ ఉండి ఇల్లులు అలాంటి ఏరియాలో తీసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. అని అది నా సజెషన్.
సూపర్.
హౌసింగ్‌లో అది.
ఫర్ ఎగ్జాంపుల్ నాకో డౌటొచ్చింది.
ఓకే.
ఇప్పుడు నువ్వు నర్స్‌గా వచ్చావు కదా!
హ్మ్.
ఇప్పుడు నేను డిపెండెంట్‌గా వచ్చా.
ఓకే.
ఇప్పుడు నేను జాబ్ చేయాలి అనుకుంటే ఏమైనా ఆపర్చునిటీస్ ఉంటాయా?
ఉంటాయి లల్లి. డిపెండెంట్‌గా ఏంటంటే నీకు తెలిసినట్టే ఏ ఏ జాబ్ అయినా చేయొచ్చు.
ఆ!
లైక్ సర్టెన్ అవర్స్ ఉంటాయి. ఆ అవర్స్‌కి లయబుల్ అయ్యి ఏ జాబ్ అయినా చేయొచ్చు. లైక్ ఇన్ కేస్ వేర్ హౌసెస్‌లో జాబ్స్, అమెజాన్ వేర్ హౌసెస్ ఉంటాయి. వేప్ ఫ్యాక్టరీస్‌లో జాబ్స్ అండ్ లైక్ ఎనీ స్టోర్స్‌లో జాబ్. లైక్ మన హాస్పిటల్‌లో ఉంది. ఇప్పుడు మీరు కూడా ఏదైనా నువ్వు కానీ, నువ్వు నర్సింగ్ కాబట్టి ఓకే. నాన్ నర్సింగ్ వాళ్ళైనా కానీ హాస్పిటల్‌లో జాబ్ చేయొచ్చు. లైక్ నర్సింగ్ సైడ్ వచ్చేసి హెచ్సిఏ జాబ్స్ ఉంటాయి. Health care assistant jobs and administrative jobs ఉంటాయి. లైక్ రిసెప్షనిస్ట్‌గా అవి. లైక్ మళ్ళీ అలైడ్ హెల్త్ ప్రొఫెషనల్ జాబ్స్ ఉంటాయి. లైక్ ఫ్లెబాటమిస్ట్‌గా ఒకవేళ వాళ్ళు ఎంఎల్హెచ్డిఐ చేసి ఉంటే, ఎంఎల్టీ చేసి ఉంటే ఈ వీటిలో కూడా జాబ్స్ తీసుకోవచ్చు అనమాట.
ఎంఎల్టీయా? ఓకే.
ఏ జాబ్ అయినా చేసుకోవచ్చు. ఇఫ్ ఫ్యూచర్లో నర్స్ కావాలనుకుంటే చదివేసి ఓఈటీ కానీ ఐఎల్ కానీ రాసేసి, ఆస్కీ రాసి, ఓ సిబిటీ రాసి, ఆస్కీ రాసి ఇలా కూడా ఉండేవాళ్ళు. ఇప్పుడు డెంటిస్టులు కూడా హెచ్సీ జాబులు చేసేవాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
హెచ్ఏ జాబ్ చేస్తా.
ఇండియాలో డెంటిస్టులుగా చేసి ఇక్కడ హెచ్సీ జాబులు చేసేవాళ్ళు వచ్చే మంది ఉన్నారు ఇక్కడ.
నెక్స్ట్.
ఫిజియోథెరపిస్ట్, మళ్ళీ ఇండియాలో ఫిజియోథెరపిస్ట్ తను మనకి తెలుగు వాళ్ళు. మేము ఒకసారి హెమెల్లో చర్చ్కి వెళ్ళాము. Is a physiotherapist in India. తన వైఫ్ నర్స్ అనమాట ఇక్కడ.
తనకి ఫిజియోథెరపీకి రిజిస్టర్ అవ్వడానికి తనకి ఏదో ప్రాబ్లం వచ్చింది. అప్పుడు తను హెచ్సిగా చేస్తున్నాడు ఇక్కడ.
అదే.
ఒక ఫిజియోథెరపిస్ట్, డాక్టర్స్ అందరూ హెచ్సిగా చేస్తున్నారు ఇక్కడ. అది ఏ జాబ్స్ అని చేయొచ్చు,
అంటే జాబ్ విషయంలో ఎలాంటి ప్రాబ్లమ్ ఉండదైతే.
ఏ జాబ్ అని చేయొచ్చు.
ఓకే.
కాకపోతే జాబ్ దొరకటం కష్టం అవుద్ది, లేటు పడుతుంది.
కష్టం అంటే. ఓకే.
అది అది రాను రాను అలవాటు అయిపోద్ది. ఇప్పుడు నువ్వు వచ్చి 1.5 మంత్ అవుతుంది.
<giggles>
ఇంకా నీకు అదే ఎత్తుకుందాం ఇంకా ప్రాసెస్. మంచి జాబ్ రావాలి, పిల్లలకి నీకు నాకు టైం సెట్ అవ్వాలి అనేది.
అవును. <giggles> సరే, పిల్లలు అనే టాపిక్ వచ్చింది కాబట్టి ఇప్పుడు మనకి ఇద్దరు పిల్లలున్నారు.
ఓకే.
ఇక్కడ చైల్డ్ కేర్ ఎలా ఉంటది? అసలు వాళ్ళని డ్యూటీస్‌ని వాటిని ఎలా ప్లాన్ చేసుకోవచ్చు ఏమన్నా?
ఇప్పుడు ఏంటంటే ఒకే హాస్పిటల్లో నువ్వు ఒకే హాస్పిటల్లో డ్యూటీ, మన ఇద్దరికి ఒకే హాస్పిటల్లో డ్యూటీ ఉంటే మనకు వార్డుకి, మీ వార్డుకి, ఫర్ ఎగ్జాంపుల్ నా వార్డులో నీకు జాబ్ దొరికితే అప్పుడు ఇన్ బిట్వీన్ ఆల్టర్నేట్గా నాకు డ్యూటీ ఉన్నప్పుడు నీకు ఆఫ్ ఇస్తారు, నీకు ఆఫ్ ఉన్నప్పుడు నాకు డ్యూటీ ఇస్తారు.
ఓకే.
అలా ఎవరికైనా కానీ ఇన్ కేస్ వాళ్ళ మేనేజర్ని బట్టి ఉంటుంది.
అంతే.
ఇంటర్వ్యూ పడేటప్పుడు అప్పుడు మనం చూసుకోవాలన్నమాట. ఇంటర్వ్యూస్ రిలీజ్ చేసినప్పుడు ఇలా "We can arrange desired shifts for you" అని చెప్తారనమాట. If not, "We cannot give you desired shifts" అంటారు. అప్పుడు మనం దాన్ని మనం పెట్టుకోలేము. ఇన్ కేస్ వాళ్ళు అది ఇచ్చినా కానీ ఏంటంటే మేనేజర్తో మంచిగా ఉండి మన ప్రాబ్లం చెప్తే మేనేజర్కి అప్పుడు వాళ్ళు ఆల్టర్నేటివ్ షిఫ్ట్స్ ఇస్తారు. ఇది కూడా added advantage certain, I mean, హాస్పిటల్లో జాబ్ దొరకటం అది.
అవును.
లేదా పిల్లలు లేకుండా, లేకపోతే లైక్ వైఫ్ అండ్ హస్బెండే ఉంటే అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు, అసలు ఎక్కడన్నా జాబ్ చేసుకోవచ్చు ఇద్దరు.
ప్రాబ్లమ్ ఉండదు. హ్మ్. అవును.
లేకపోతే పిల్లలు ఉండి జాబ్ ఉంటే ఎవరినో ఒకరిని తీసుకొచ్చుకొని జాబ్ చేసుకుంటూ ఉండాలి.
కేర్ టేకర్స్.
కేర్ టేకర్స్కి ఎవరో ఒకరు తీసుకుని, మన ఫ్యామిలీలో ఎవరినో ఒకరు తెచ్చుకొని పెట్టుకోవాలి మనం.
హ్మ్. అదేలే.
లైక్ విజిటింగ్ టూరిజం మీద, విజిటింగ్ వీసా మీద వచ్చేసి పెట్టుకుంటూ ఉండాలి. అది చైల్డ్ కేర్ ఇక్కడ up to the life in UK, like in terms of housing నుంచి, గ్రాసరీస్ నుంచి, ఇంకేం డిస్కస్ చేసాం?
Child care, jobs.
Child care, jobs, like just like ఒక అవుట్లైన్ ఇచ్చామన్నమాట. ఒక మీ అవగాహనకి ఎలా రావాలి ఏంటి అనేది ఒక అవగాహన ఇచ్చాం.
I think మీకు అర్థమైందని అనుకుంటా. ఎలా ఉంటది ఏంటి, పిల్లలతో వస్తే ఎలా ఉంటది, పిల్లలు లేకపోతే ఎలా వస్తది, ఎలా ఉంటది అన్న కోసం.
అవును.
సరే, I hope you enjoy.
మీకు కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ వచ్చి ఉంటుందని మేము అనుకుంటాము.
<chuckles> Information వచ్చి ఉంటది.